మిత్రులందరికీ నా ఛానల్కు స్వాగతం. అమ్మమ్మకథలు ఈ టైటిల్ చూశారు కదా. అయితే ఈరోజు నేను కథ చెప్పటం లేదు. ఒకలాగా మనందరి జీవితాల్లో జరిగే విషయం గురించే మాట్లాడదామని అనుకుంటున్నా. కథలాగా అనిపిస్తే అనుకోండి, లేదంటే మీ స్వీయ అనుభవం అనిపిస్తే అలాగే భావించండి. ఇంకేం ఆలస్యం చెయ్యను, అసలు విషయంలోకి వెళ్తాను. మనము పిల్లల్ని కంటాం, పెంచి పెద్ద చేస్తాం. కానీ అవసరాల రీత్యా వాళ్ళు కూడా మన దేశంలోనే అనేకమైన ప్రదేశాలలో నివసిస్తూ ఉంటారు. అలాగే మరికొంతమంది సప్త సముద్రాలు దాటి వెళ్ళిపోతూ ఉంటారు. మనం ఉన్నామని ఇక్కడే వాళ్ళను ఉండమనడం భావ్యం కాదు. అందుకే అందరూ కూడా ఏ రకంగా అయినా పిల్లలు రెక్కలు కట్టుకొని వెళ్ళిపోయారు అనే అంటూ ఉంటారు కదా. నిజమే, తప్పదు కదా. పక్షి పిల్లలే గూటిలోంచి కాస్త సత్తువ రాగానే రెక్కలు కట్టుకుని, అంటే రెక్కలు విప్పుకొని ఎగిరి వెళ్ళిపోతాయి. అలాంటిది మరి ఇంత చదువులు చదువుకున్న మనవాళ్ళు మరి మనమున్న చోటే ఉండాలంటే ఎలాగా? అందుకనే పిల్లలు రెక్కలు కట్టుకొని వెళ్ళిపోయినా కొంతకాలం తర్వాత మన దగ్గరకి తిరిగి, ఇదిగో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా మన మనవడు కానీ మనవరాళ్ళు కానీ రెక్కలు కట్టుకొని తిరిగి మన దగ్గరికి చేరతారు. చూసారా? అసలు మనకు అసలు కంటే వడ్డీనే రుచి కదా. ఇది నా స్వీయ అనుభవం. మీ అందరికీ ఈ అనుభవం వచ్చే ఉంటుందని నాకు తెలుసు. కాబట్టి పిల్లలు వెళ్ళినా వాళ్ళ పిల్లలు మనల్ని ఎప్పుడూ, మన పిల్లలు మన కోసం వాళ్లను మన దగ్గరికి పంపుతారు. వాళ్లకు కొంత మన దేశం యొక్క విషయాలన్నీ అర్థం కావాలని అలా చేస్తుంటారు. చూసారా, మావాడు రెక్కలు కట్టుకొని అఖిల్ కృష్ణ ఇండియాకు వచ్చేశాడు. వాడు రాగానే నా మనసు నా శరీరానికి కూడా ఇలా రెక్కలు వచ్చేశాయి. వీలైతే వాడితో పాటు తిరిగి రెక్కలతో నేను కూడా వెళ్ళిపోతాను వాళ్ళ దగ్గరికి. అదండి సంగతి. ఇంతకీ ఈ చిత్రాలు ఎక్కడవో తెలుసా? ramoji film city కి వెళ్ళాము. అక్కడ ప్రతి దృశ్యము అందమైనదే.
ప్రతి చోట మనం చక్కగా పిక్స్ తీసుకునే ప్రదేశాలే. కాబట్టి ఈ రెండు పిక్స్ను కలిపి ఈ విషయాన్ని మీతో చెప్తున్నాను. నాకైతే మా మనవడు ఇక్కడ ఉన్నన్ని రోజులు తిరిగి మళ్ళా చిన్నతనంలోకి వెళ్ళిపోయినట్టే ఉంది. అంతే కదా, పసిపిల్లలు వస్తే మనం కూడా పసిపిల్లలైపోతాము. అదండి సంగతి. ఓకేనా? ఇదండి ఈరోజు అమ్మమ్మ కథలో కథ కాదు కానీ ఈ విషయం మీ అందరితో షేర్ చేయాలని అనిపించి చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, నేను మీతో పంచుకున్న విషయం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు కూడా వీలు చూసుకొని మీ గ్రాండ్ కిడ్స్తో ఒకసారి రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్ళిరండి. అక్కడ దృశ్యాలు కానీ అనుభవం కానీ చాలా చాలా బాగుంది. ఇంకా ముందు ముందు కూడా కొన్ని వీడియోలు ramoji film city గురించి చెప్తూ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి అందుకోసమైనా మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే విషయాలను వింటారు కదా. Okay, all of you take care. Bye bye.